మీకు డౌట్ కనిపించట్లేదా?
Hello
Hello hello
sir sir కొన్ని పిక్చర్స్ చూపిస్తున్నారు పీటర్ గారు.
ఓకే.
ఎప్పుడంటే ఎప్పుడైతే ఆ, అంటే ఆయన అభిప్రాయం ఏంటి అంటే ఒక పక్క ఈయన్ని చంపడానికి ప్లాన్ చేస్తూనే మరొక పక్క డూప్ని క్రియేట్ చేశారు అని అంటున్నారు.
ఓకే.
సో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఆ డూప్ వేసుకున్నదేమో ఆ వైట్ బనీను లోపలిది, ప్రవీణ్ పగడాల గారు వేసుకున్న లోపల బనీన్ ఏంటి అంటే బ్లూ కలర్ అండ్ రెడ్ స్ట్రిప్తో ఉంది అని చెప్పి ఫొటోస్ చూపిస్తున్నారు నాకు.
ఓకే.
అండ్ నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఎక్కడైతే ఈయన ఆ, ఈ- ఇప్పుడు వాళ్ళు డూప్ అని ఎవరినైతే ప్రస్తావిస్తున్నారో ఆ వ్యక్తి ట్రావెల్ అవుతున్న ప్రతిసారి ఒక వైట్ షిఫ్ట్ కారు చిన్నది ట్రావెల్ అవుతా ఉంది. మరి ఆ ఆ- ఆ కార్ ఎవరిది, ఎందుకు?
నాకు తెలియక అడుగుతాను లక్ష్మి, చనిపోయిన ప్రవీణ్ పగడాలకి వీళ్ళు ఏమైనా మొదటి భార్యలా?
ఉమ్,
నాకు తెలియగడుగుతాను, జెసికా కదా భార్య.
ఉమ్,
ఆ కెమెరా ముందుకు వచ్చి ఈయన మా ఆయన కాదు, మా ఆయన బట్టలు ఇవి, మా ఆయన ఆకారం ఇది అని చెప్పాల్సింది భార్య కదా, కుటుంబ సభ్యులు కదా.
ఉమ్. అంటే భార్య భయపడుతూ
ఆవిడ భార్య కానట్టు వీళ్ళే మొదటి భార్యలు అంటే వీళ్ళ బిల్డప్ నాకు తెలియగడుగుతాను.
భార్యని భార్య ఎందుకు బయట పడట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అంటే కేవలం
ఆ మాటలు మాట్లాడొద్దని చెప్పండి. ఈయన మూడో భార్య అవుతాడా? మళ్ళీ ఎందుకు వచ్చి మాట్లాడుతున్నాడు ఇది యాక్సిడెంట్ అని చెప్పి?
ఉమ్,
మూడో భార్య అయినా ఏమన్నా మేము రెండో భార్య అయితే ఈయనకి ఎందుకు సబ్జెక్టు? మా సబ్జెక్ట్ మాట్లాడమను.
వాళ్ళని భయపెట్టారు, వాళ్ళ పి- అంటే పిల్లల యొక్క ప్రాణాలు కాపాడుకోవడం కోసం మాత్రమే ఆమె బయటికి రావట్లేదు అని చెప్తున్నారు.
ఆడు ఆ లేదు, వాళ్ళు చెప్పిన తప్పు కూడా అదే. వాళ్ళు ఆ మాట వాళ్ళు ఆ మాట చెప్పడం వాళ్ళు చేసిన తప్పు. ఇక్కడ ఎవరు ఎవరికి బెదిరింపు లేదు,
ఈయన కలిసాడు వెళ్ళి జెసికా గారిని కలిసి మాట్లాడమనండి, తెలుస్తుంది. ఎక్కడో కూర్చొని కడపలో కూర్చొని మాట్లాడు కాదు.
ఎవరికి బెదిరింపు లేదు.
జెసికా గారిని మా టీం వెళ్ళి కలిసింది,
ఆయన్ను ఆయన్ను చంపాల్సిన అవసరం ఎవరికి లేదు అసలు.
జెస్సీ
జెసికా గారిని మా టీం వెళ్ళి కలిసింది. వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారో మాకు తెలుసు.
కాదు లక్ష్మి, ఆయన చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది?
సార్ చెప్పండి.
ఒక మాట అడగండి, నేను సమాధానం చెప్తాను. అడగండి ఆ వ్యక్తిని.
గవర్న గవర్నమెంట్కు ఉందంటున్నారు.
గవర్నమెంట్ ఆయన చంపాల్సిన అవసరం ఎందుకుందంట?
ఆయనకు ఆ సబ్జెక్టే తెలియనప్పుడు ఏం మాట్లాడతాం ఆయనతో? అంత కూడా ప్రాపర్ ఆయన చనిపోయింది ఏప్రిల్ సిక్స్టీన్ విషయం తెలియకుండా ఎందుకు మాట్లాడతాడు ఆయన? సబ్జెక్ట్ తెలియదు కదా నీకు, సబ్జెక్ట్ తెలియనప్పుడు ఎందుకు మాట్లాడతారు ఆయనకి
ఆ లక్ష్మి,
సార్.
సైలెంట్గా ఉండకుండా?
సింపుల్ గా ఏంటంటే వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు.
ఉమ్,
వీళ్ళు క్రిస్టియన్స్ కాదు.
మళ్ళీ నువ్వు దేనిలో ఏ లబ్ధి కోసం మాట్లాడుతున్నావు కల్తీ పాల్?
ఒక వ్యక్తి ప్రాణాన్ని ఆసరా చేసుకుని పైసలు సంపాదించేటువంటి రకం వీళ్ళంతా.
ఆహా,
ఉమ్,
మా బైబిల్ ఏం రాయబడిందంటే అవునంటే అవును, కాదంటే కాదని మాట్లాడాలి మీ మాట అని యేసు చెప్పాడు.
ఉమ్,
ఒక యాక్సిడెంట్ ని హత్య హత్య అని వీళ్ళు అరుస్తున్నారంటే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు క్రిస్టియన్స్ కాదు.
సినిమాలు వదిలిపెట్టుకొని మూడు లక్షల శాలరీలు ఇడిసబెట్టుకొని బిజినెస్లు క్లోజ్ చేసుకొని వచ్చి సేవ చేస్తూ ఉంటే
ఉమ్.
అది అది విషయం.
నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలియక పైసల కోసం చేస్తున్నా మాట్లాడతావా?
ఇకపోతే ఆ వ్యక్తి పేరు అడగండి
సార్ మీరు ఇప్పుడు ఒక కేసు అని చెప్పారు, ఏ- ఏంటిది అది
ఏం తెలుసు ఆయనకి నా గురించి?
లక్ష్మి.
సార్?
లక్ష్మి,
ఆ, సార్ సార్
ఏం తెలుసు అని చెప్పి ఆయనకి?
ఆ వ్యక్తి పేరు అడగండి, పూర్తి పేరు అడగండి.
ఒక అభినయ దర్శన్ కోసం ఇంకో కోసం మాట్లాడితే నేను ఏకీభవిస్తా. నేను కూడా తిట్టాను, నేను శవాల మీద పేరాలు ఏరుకోవడం కరెక్ట్ కాదని చెప్పి.
ఆ వ్యక్తి పేరు అడగండి లక్ష్మి.
ఏ వ్యక్తి సార్?
మీ ఎదుర్కొన్న వ్యక్తి పేరేంటి అడగండి.
నా పేరే తెలియకుండా మాట్లాడుతున్నావు కదా, తెలుసుకొని మాట్లాడితే బాగుండేది.
రఘుముద్రి పీటర్ నాయుడు
ఆ నాయుడు రెడ్డి అని క్రిస్టియన్స్ పేరు ముందు ఉంటది అడగండి.
ఉండొచ్చు సార్.
నాయుడు అని పెట్టుకుంటే నీకు పరలోకం రాదని చెప్పి బైబిల్ ఎక్కడుంది నాకు చూపెట్టు.
పరలోకం కాదు, అసలు క్రిస్టియానిటీలో కులాలు లేవు.
మళ్ళీ నీకు లేనప్పుడు నీకెందుకు నా పేరు జోలికి, నీకెందుకు నా ఒక వ్యవస్థ కోసం నీకెందుకు?
ఈ వ్యక్తి నాయుడు అని పెట్టుకుంటాడంటే కులాన్ని తీసుకొచ్చి చర్చిలో పట్టుకొచ్చాడు, బైబిల్ దగ్గర తీసుకొచ్చాడు కులాన్ని.
నువ్వు పోరాటం చేస్తావు ప్రవీణ్ కోసము, నేను పోరాటం చేస్తాం ప్రవీణ్ అన్న కోసము. సబ్జెక్ట్ మాట్లాడే అంటే డివేట్ అయి నువ్వు ఆ పేరు పెట్టుకున్నావు ఈ పేరు పెట్టుకున్నావు అని చెప్పి నేను తెల్ల షర్ట్ వేసాను నల్ల షర్ట్ వేసాను మాట్లాడతావు.
వినండి, ఆ లక్ష్మి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తి క్రిస్టియన్ కాదు లక్ష్మి, రాజకీయం చేస్తున్నాడు. చనిపోయిన వ్యక్తి మీద ఆధారపడి సింపతితో ఏదో దాన్ని క్యాష్ చేసుకునేటువంటి స్వార్థ ప్రయోజనం కోసం వాడుకున్నటువంటి వ్యక్తి ఆ వ్యక్తి అంత నిజాయితీ పరుడు కాదు.
సరే
అదే లక్ష్మి.
ప్రవీణ్ పగడ
మేము చేసుకుంటే చేసుకున్నాము, నీకేమొచ్చింది నొప్పి మధ్యలో? నువ్వెందుకు దూరి అన్ని మీడియాలో మాట్లాడుతున్నావు? నీ నీకు వచ్చే ప్రయోజనం ఏంటి?
మీరు మీరు బస్ స్టాండ్ లో పల్లీలు అమ్ముకుంటే నేను మీ దగ్గరికి రావట్లే.
అది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేస్తే నీకు వచ్చే ప్రయోజనం ఏంటి?
మీరు క్రైస్తవైన అడ్డు పెట్టుకొని బజార్ పాలు చేస్తుంటే ఒక వ్యక్తి ప్రాణాన్ని కూడా, అందుకొచ్చా నేను.
కాదు కల్తీ పాల్, నీకు వచ్చిన నీకు నిన్ను సమాజం మొత్తం తిట్టి దూషిస్తుంది కదా.
మీరు మీ పని ఏమన్నట్టు చేసుకోండి, నేను మీ జోలికి రావట్లే.
నువ్వు పెట్టిన మొదటి రోజే దాన్ని ప్రైవేట్ పెట్టుకున్నావు కదా వీడియో.
మీరు క్రైస్తవులు కాదని చెప్పి మీ పని మీరు చేసుకోండి, నేను రాను మీ దగ్గరికి.
ఎందుకు నువ్వు ప్రైవేట్ పెట్టుకున్నావు వీడియో?
మీరు క్రైస్తవులు అని చెప్పి నాటకాలు వేశారనుకో, నా బాధ్యత అది, నేను పాస్టర్ని కదా.
నువ్వు అసలు క్రైస్తవుడివేనా? నువ్వు క్రైస్తవుడివేనా అంటున్నా నేను. నువ్వు ప్రూవ్ చూపి నువ్వు క్రైస్తవుడని.
పదిహేడు వందల ప్రసంగాలు నా నా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి.
తొక్కల ప్రసంగాలు ఏం ఏడిచా నీ ప్రసంగాలు?
ఎప్పుడన్నా ప్రసంగం చేసిన అనుభవం ఉందా నీకు అసలు?
ఎన్ని ఆత్మలు రక్షించబడ్డాయి? ఎన్ని ఆత్మలకు బాప్తీసం ఇచ్చావు?
సార్ ఒక క్వశ్చన్
కాదు.
నీ నీ యొక్క సంఘం ఎంత? ఎంతమంది ఉన్నారు? నీ సంఘం ఎక్కడ?
అడుగు లక్ష్మి,
నీ రక్షణ అనుభవం అనుభవం ఏంటి? నువ్వు రక్షణ పొందిన దిన దినం ఎప్పుడు?
సార్, ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
చెప్పు లక్ష్మి.
ప్రవీణ్ పగడాల గారు కోర్టులో ఒక కేసు వేశారు. ఆ ఆ కేసులో గెలవలేక ప్రభుత్వమే ఆయన్ని చంపించేసింది అని చెప్పేది ఆయన వాదన.
సబ్జెక్ట్ మాట్లాడమనండి, ఎక్కిల నవ్వులు ఆపుకోమనండి.
కాదు లక్ష్మి, ఎందుకంటే జోక్ ఉంటదా? ప్రవీణ్ పగడాల పెద్ద అడ్వకేట్ ఏం కాదు, ఆయన లాయర్ కూడా కాదు.
నోటికి వచ్చినట్టు మూడో పిల్లం రెండో పిల్లం అనవసరం సబ్జెక్టు.
సార్ వినండి వినండి.
చనిపోయిన వ్యక్తిని అవమానించొద్దని చెప్పండి.
అసలు దీనిలో అసలు వాదోపవాదాలు జరిగాయి, అసలు స్టార్ట్ అయ్యాయా? ఆయన అది పెద్ద కేసా? అది పెద్ద కేసేం కాదు. గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఆయన చంపేంత కేసు కాదు అది. ఆయన ఆర్గ్యుమెంట్ చేయలే. ఆర్గ్యుమెంట్ ఓడిపోతూ ఉంటే, హీరింగ్స్ జరుగుతూ ఉంటే అప్పుడు ఏమైనా చేస్తారు. కానీ ఈయన లాయర్ కాదు, అడ్వకేట్ కాదు ఈయన.
ఎన్ని హియరింగ్స్ అయినాయి అడగండి,
ఎన్ని
అలా కాదు. ప్రప ఈ భారతదేశంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెద్ద లాయర్స్ ఉన్నారు, చిన్నోళ్ళు కాదు, పెద్ద పెద్ద లాయర్స్ ఉన్నారు.
ఎన్ని హియరింగ్స్ అయినాయి, ఎన్నిసార్లు ఓడిపోయారు? ఏంది ఏబీసీలు తెలియదు కేసు కోసము మాట్లాడి టైం వేస్ట్ అండి, మన టైం వేస్ట్ ఆయన కూడా.
వాళ్ళందరూ చంపేసిందా ప్రభుత్వం?
ఆయనతో నేను గెలిస్తే ఇక్కడ నాకు వచ్చేది ఏమి ఉండదు.
ప్రవీణ్ పగడాల గారికి చాలా నాలెడ్జ్ ఉంది, ఆయన ముందు మేము ఓడిపోతామేమో అన్న దృష్ట్యా ప్రభుత్వమే చేపించింది అంటున్నారు.
ప్రభుత్వం అనవద్దు మనం, ప్రభుత్వం అని చెప్పి నేను అనలేదు ఎక్కడ.
మరి ఎప్పుడు కేసు ఫైల్ అయింది? అప్పుడు కదా చంపాల్సింది, ఇప్పుడు ఇప్పుడు చంపడం ఎందుకు?
ప్రభుత్వం అని చెప్పి నేను ఎక్కడ అనలేదు,
First of all first of all వీళ్ళ దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయంట. ఈ ఆధారాలు కోర్టుకి ఇమ్మని చెప్పండి, కోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తుంది.
హత్య అని చెప్పి మాట్లాడుతున్నాను.
అప్పుడు కాబట్టి అందరు కలిసి క్షమాపణ చెప్తాం వీళ్ళకి, అయ్యో మేము యాక్సిడెంట్ అనుకున్నామని.
క్షమాపణ
లేకపోతే వీళ్ళు జోకర్లు అయిన తర్వాత అందరు కలిసి నవ్వుకుందాం అంతే.
క్షమాపణ చెప్తే సరిపోదు కల్తీపాల్, కల్తీపాల్ ఇదే ఆఫీసులో నువ్వు గుండు కొట్టుకోవాలి. ఇదే తెలుగు వాలెట్లో నేను వచ్చింది అందుకే తెలుగు వాలెట్కి నువ్వు మాట్లాడే మాటలు చూసి ఇదే తెలుగు ఆఫీస్లో కూర్చోబెట్టి నేనే గుండు కొట్టిస్తా నీకు.
ఆ పీటర్ పీటర్ గారు పీటర్ గారు మీరు జోకులు వేయకండి.
ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా?
ఇది క్రైస్తవ సమాజం అంతా చాలా సీరియస్ గా జోకులు వేయకండి మీరు.
లేకుంటే ఇదే తెలుగు వాలెట్లో నేను కూర్చొని నేను కూడా గుండు కొట్టించుకుంటా. ఓడిపోతే మీసాలు కొరిగించుకుంటాను, గడ్డం గీ గీకించుకుంటాను, తల కొరిగించుకుంటాను. నువ్వు ఒప్పుకుంటావా ఛాలెంజ్కి?
లక్ష్యంగా ఒప్పుకుంటారు, లక్ష్యంగా
రైట్,
ఓకే.
ఒప్పుకుంటారు.
వెయిట్ చేయి.
మీరు నిరూపించండి, మీరు నిరూపించండి.
అప్పటిదాకా నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడకుండా నోరు నోరు అదుపు పెట్టుకొని నీ నోటికో జిప్ వేసుకొని సైలెంట్ కూర్చో.
మీరు కోర్టుకి వెళ్ళి జోకర్లై తిరిగి రాకపోతే, కోర్టుకి వెళ్ళి జోకర్లై తిరిగి రాకపోతే అప్పుడు అడగండి నన్ను.
యాక్సిడెంట్ యాక్సిడెంట్ నువ్వు కోర్టులో కోర్టులో రా నా ముందు.
మీరు జోకర్లై తిరిగి వస్తారు చూడండి.
జాన్ పాల్, నువ్వు కోర్టులో వచ్చి నువ్వు కూడా పిల్లేసి ఇది యాక్సిడెంట్ అని చెప్పి వకాలా పుచ్చుకో, మనం కోర్టులో మాట్లాడదాం. మీడియా ముందు వచ్చి నువ్వు నోటికి వచ్చిన మాట్లాడొద్దు యాక్సిడెంట్ అని చెప్పి.
అరే యాక్సిడెంట్ అని ఇప్పటికే వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ చెప్పింది. నేను ఎందుకు ఒకళ్ళు ఊరుకుంటాను?
ఓపికతో ఉండు అన్న కదా. నీకు విషయాలు తెలవవు, నీకు విషయాలు తెలవవు, నీకు విషయాలు తెలవవు అని చెప్పి అంటావు.
యాక్సిడెంట్ పోలీస్ వ్యవస్థ చెప్పింది, చెప్పింది దాన్ని నిరూపించడం ఏంటి?
నువ్వు ఓపికతో ఉండు. మీడియా ముందుకు వచ్చేందుకు నువ్వు? నీకేమొచ్చింది మీడియా ముందు వచ్చి మాట్లాడితే? నీకు రివ్యూస్ నీ పేరు కోసమా? నువ్వు డబ్బు సంపాదించుకోవడానికి అన్ని నోటికి వచ్చిన మాట్లాడి ఇతరుల మీద నువ్వు వేస్తా ఉన్నావు. నా కోసం తెలుసుకో, నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకో.
పీటర్ పీటర్ నా గురించి నీకు ఏ మొక్క తెలియదు, నా గురించి నీకు ఏ మొక్క తెలియదు.
తెలియనప్పుడు నువ్వు నోటికి వచ్చిన డబ్బు అని చెప్పి మాట్లాడకు. మూడు లక్షల శాలరీ ఇడ్స పెట్టుకొని వచ్చినాయా సేవకి?
అసలు నువ్వు ఎవడో నేను ఎప్పుడు నిన్ను చూడలే.
నువ్వేమి ఇడ్స పెట్టుకొని వచ్చినావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవీణ్ అన్న చనిపోయినప్పటి నుంచి నిన్ను చూస్తున్నా నేను. మరి ఎక్కడున్నావో, ఏ కలుగులో ఉన్నావో, ఇప్పుడు బయటకు వచ్చావు. నీవు గాని, ఆ అభినయ్ దర్శన్ గాని, ఈ బీకేఆర్ గాని, ఈ అజయ్ బాబు గాని, వీళ్ళందరూ ఆన్లైన్ లో అన్న ప్రాణాన్ని అడ్డు పెట్టుకుని పైకి వచ్చారు మీరంతా.
సమయం వచ్చినప్పుడు గొలియాతు ముందుకి దావీద్ని దేవుడే తీసుకొచ్చాడు.
మీరు కూడా మీరు కూడా నా గురించి మాట్లాడితే మరీ అసహ్యంగా ఉంటుంది.
నీకు ఆ బుద్ధి లేని మాటలు నేను చెప్పాల్సిన అవసరం లేదు నీకు.
మీరు మాట్లాడకండి అన్న.
దావీదు ఎక్కడ ఉండేంట్రా అంటే గొర్రెలు కాపుకుంటూ ఉండే ఒక మూలకి. ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అంటే దావీదును దేవుడు గొలియాత్ని కొట్టడానికి చిన్నవాడైన దావీద్ని తీసుకొచ్చాడు.
ఎందుకులే పీటర్, అనవసరం టైం వేస్ట్, నువ్వేదో ఇంటర్వ్యూ చేసుకో నీ సోషల్ సరే లక్ష్మి,
ఆ సింపుల్ లాజిక్ తెలవకుండా ఏం పాస్టర్ అయ్యా నువ్వు?
సరే సరే సార్.
ఏం పాస్టర్ నువ్వు?
సరే లక్ష్మి.
ఎవడిచ్చాడు నీకు పాస్టర్? నీ దగ్గర ఉన్న సర్టిఫికేట్ ఏది?